మాట్లాడటము, ఆయన మనస్సు కూడా చాలా పెద్దది, చాలా గొప్పవాడు వ్యక్తి. అంటే ఏవి చెప్పినా కూడా మన అనుభవాన్ని మనము చెప్పటమే తప్ప రామారావు గారి వ్యక్తిత్వానికి ఎన్ని చెప్పినా మహాసముద్రంలో గుణాలు కలిసిపోయినట్లు కలిసిపోతూ ఉంటాయి. అది ఆయన గొప్పతనం. అట్లా మేము జాతీయ సేవా దృక్పథంతో ఉన్నాము, దాని మీద ఒక పద్యం చెప్పండి అన్నారు. ఆ రోజు పద్యం చెప్పాను నేను. చాలా ఆయన ఒక్కటే మాట చెబుతాను, రెండు వందల ఇరవై ఐదు మంది పండితులు ఆ అవధానంలో ఉన్నారు. సంస్కృతాంధ్ర ద్విశత అవధానం. ఈ ద్విశతావధానము తెలుగు సాహిత్య చరిత్రను తిప్పింది, మలుపు తిప్పినది. తెలుగు సాహిత్య అవధాన చరిత్రకు ఒక యుగ ప్రారంభములాగా అయింది. ఎందుకంటే యుగ పురుషుడైన ఆయన ఆ సభను ప్రారంభించటము, అటువంటి యోగము కలిగిన నేను ఆ అవధానాన్ని చెయ్యటము, ఈ రెండు అద్భుతమైనటువంటి ఘట్టాలు అమ్మవారి అనుగ్రహంతో ఏర్పడ్డాయి. ద్విశతావధాన దివ్య సభా జయ సరస్వతి, ద్విశతావధాన దివ్య సభా జయ సరస్వతి, రమ్య భాగ్యనగరానికి రసావిష్కృతి, జయ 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 మాత సౌజన్య సంస్కృతి, మన విని వినవే గొనవే మా నమస్కృతి మహిమా నమస్కృతి. ప్రతి పండితుడొకరేకౌ సభా విభవ కల్హారం. ఒక పద్మము, మహాపద్మం ఉంటే ఇవాళ పద్మశ్రీ వచ్చిందని నా శిష్యులు, మిత్రులు, అభిమానులు, మా కుటుంబ సభ్యులు అందరము ఆనందిస్తున్నాము. అయితే ఈ సభ అనేదే ఒక పద్మము, నాకు అవధానమే నిత్య పద్మము. పద్మశ్రీ వచ్చినది, పద్మశ్రీ వరించినది ఇప్పుడు, పద్మశ్రీ వరించినది ఇప్పుడు, పద్యశ్రీ అవధానం నా జీవనమెప్పుడు. పద్మశ్రీ ఇప్పుడు వచ్చింది, కానీ నా జీవితం అంతా కూడా ప్రారంభము, ఈ ఎప్పటికీ ఈ మధ్యము, ఇంకా ఎప్పటికైనా సరే ఏమిటయ్యా అంటే ఎప్పుడు పద్యశ్రీ అవధానమే నా పని. నిరంతరము పద్యములతోనే అమ్మవారి చరణ పద్మశ్రీతో నిరంతరము కలిసే ఉన్నా నేను. అలా ఆవేళ ఈ స ఇది చెప్పినప్పుడు రే తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్ నెలలో ఈ సభ జరిగింది, ఇరవై ఇరవై ఐదు తారీఖుల దాకా. అప్పుడు చెప్పాను, ప్రతి పండితుడొకరేకం సభా విభవ కల్హారం. ఈ సభ అనేటువంటి మహాపద్మము ప్రతి పండితుడు ఒక రేకు ఈ సభలో. ప్రతి పండితుడొక రేకం సభా విభవ కల్హారం, ఓ దేవి నీ మెడలో వసివాడని హారం, నా కవితా వ్యాహారం. వ్యాహారం అంటే భాష, నా కవిత్వ భాష. నా కవితా వ్యాహారం నీ పూజా సంభారం ఏమై నా నీదే నీదే భారం ద్విశతావధాన దివ్య సభా జయ సరస్వతీ ద్విశత సూక్ష్మ బుద్ధిగేయ ఓ రామారాయ. రెండు వందల మంది పండితులు ఉన్నారు. ద్విశత నిశిత సూక్ష్మ బుద్ధి గేయ ఓ రామారాయ, నిశితమైన సూక్ష్మ బుద్ధి ఆయనది. చాలా ఒక ప్రయోగం చేశానంటే ఏం ప్రయోగం అనేవారు. జయ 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 మత్కవన కౌముదీధారే అన్నాను. ఇలా అనగానే ఏం ప్రయోగం చేశారు అన్నాడు. అంటే ఎంత రసజ్ఞతా గుణం ఉండాలి ఆ పదములను. అది సంస్కృత ప్రయోగము, సంస్కృత శ్లోకం చెప్తున్నాను, కానీ ఆ భాష ఎడల ఆయనకున్నటువంటి పరమ ప్రీతి. ఏం ప్రయోగం ఓహ్ అన్నారు. అట్లా దాన్ని ఆస్వాదించటం, అందుకోవటం, నేను అందుకోగలను అనే ఒక ఇది ఉన్నవాడే అందుకోగలుగుతాడు, అందరికీ అందుతుందా అది? అలా ఆయన చెప్పేవాడికి ఎంత ప్రోత్సాహం, అందుకనే అంత గొప్ప మాట అన్నా నేను. నిశిత సూక్ష్మ బుద్ధి గేయ ఓ రామారాయ ద్విశత సుకవి పరివేష్టిత కృష్ణదేవరాయ. చాలా మురిసిపోయాడు మహానుభావుడు. అంటే ఏదో పొగిడితే మురిసిపోవటం అనేది కాదు, పొగడటం కూడా ఎవరిని పొగుడుతామండి? ఎంత ఔచిత్యం ఉంటే ఒక పద్యం చెప్పాలి ఒక వ్యక్తి మీద. ఒక కవిత్వము మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ పద్యం చెబుతున్నానంటే మీరు మీ ఆశీర్వచనము అని అనేవారు. ఆయన సరిగ్గా వంగితే నా అంత ఉండేవారు, నేను నిలబడితే ఆయన వంగితే ఆ ఎత్తు సరిపోయేది. వయస్సు కూడా అంతే, నేను ముప్పైలో ఉంటే ఆయన అరవైలో ఉన్నారు. కానీ భాషను, ఒక వ్యక్తిని, కవిని, అవధానిని, ఆ బ్రాహ్మణ్యమును గౌరవించేటువంటి ఒక తత్వము ఆయనలో, అటువంటిది నేను కళ్ళారా చూశాను. ఆయన అన్నారు, మీరు ఆశీర్వదించాలి అని ఇలా అనేవారు ఎప్పుడు. నేను అక్షతలు వేసి కుంకుమ అమ్మవారి శ్రీచక్రము మీద బొట్టు పెట్టేవాడిని. అలా ఆయన స్వీకరించేవారు. అది ఆ వ్యక్తిలోని గొప్పతనం. దానిని నేను ప్రశంసిస్తున్నాను. చిరకాలము ఏ కాలమైనా కూడా స్మరింపదగిన వాడే ఆయన.